జిల్లా సాధికారిక కమిటీ అధ్యక్షులు కొప్పెర్ల నాగరాజు ఆధ్వర్యంలో చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ను నాయి బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు కలిశారు. ఎన్నికల ముందు నాయి బ్రాహ్మణులకు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం హామీలు నెరవేర్చడం ఆనందంగా ఉందని వారు అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ మాట్లాడుతూ, ఏదైతే ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం నాయి బ్రాహ్మణులకు ఇచ్చిన హామీలను నెరవేర్చిందని, దేవాలయాల్లో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులకు వేతనాలను పెంచిందని, వారి సమస్యలను పరిష్కరించిందని అన్నారు. కార్యక్రమంలో నాయి బ్రాహ్మణుల సేవా సంఘం సభ్యులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ప్రభుత్వానికి, ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్కు కృతజ్ఞతలు తెలిపారు.
మరి సోదరులు ఇక్కడికి రావడం జరిగింది. వారు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏవైతే మనం ఇచ్చిన హామీలు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు నాయ బ్రాహ్మిన్స్కి రెండు వందల యూనిట్స్ దాకా మరి ఉచిత కరెంటు ఇవ్వడం జరిగింది. ఆ విషయంలో నాయ బ్రాహ్మణ్ బ్రాహ్మణ్ సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదే కాకుండా గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ఏదైతే దేవాలయ పనిచే దేవాలయాలు పనిచేస్తున్న నాయ బ్రాహ్మణులకి వేతనం పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేలు చేయడం జరిగింది. అది కేవలం మరి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే అది జరిగిందని చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క దేవాలయ కమిటీలో మరి బోర్డులో వారికి మెంబర్ ఇవ్వాలని కూడా చెప్పి మరి ఆదేశించడం జరిగింది. మరి ఇవన్నీ చూస్తుంటే మరి బీసీల మీద ఎంత ప్రేమ ఉన్నది అనేది అందరూ కూడా అర్థమవుతుంది, తెలుగుదేశం పార్టీ కానీ లేకపోతే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ. మరి బీసీలు అంటే టీడీపీ, టీడీపీ అంటే బీసీలు అనేది మొదటి నుంచి కూడా ఉంది. మరి బీసీల సహకారంతో మరి ఈ రోజున మనము అధికారంలోకి వచ్చాము. మరి బీసీల సపోర్ట్ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి. అలాగే మీకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తప్పకుండా నేను పార్టీ దృష్టికి తీసుకెళ్ళి మీకు పరిష్కారం వచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను.
సొంగ రోషన్ కుమార్ గారి నాయకత్వం, సొంగ రోషన్ కుమార్ గారి నాయకత్వం, సీఎం చంద్రబాబు గారి నాయకత్వం, సీఎం చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.